శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. కుక్కే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి మహత్యాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. శరవణ భవ అన్న, మురుగా అని కీర్తించిన, సుబ్రహ్మణ్య అని ఆర్తితో ఒక్కసారి తలవగానే అభయాలిచ్చే సర్వ సైన్యాధిపతి శివపార్వతుల ముద్దుల పట్టి కుక్కే శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. కర్ణాటకలో వెలిసిన అరుదైన అత్యంత శక్తి కల స్వామి తన సోదరులు గణేష్ మహారాజ్తో కలిసి తారకాసుర పద్మాసురులను చంపి కుమార పర్వతాన్ని చేరుకున్నారు. ఇంద్రుని కుమార్తె దేవసేనను సతిగా స్వీకరించిన తర్వాత గరుడుని దాడిని తట్టుకోలేక సర్పరాజు వాసుకి బిలద్వార గుహలో తపస్సు చేసుకుంటూ ఉండగా స్వామివారిని అదే పనిగా వాసుకి వారు స్వామివారి గురించి అనేక సంవత్సరాలు తపస్సు చేయగా సుబ్రహ్మణ్య స్వామివారు దర్శనమిచ్చి పరమ భక్తుడైన వాసుకి కోరిక మేరకు కలకాలం తనతో ఉండడానికి అంగీకరించి కుక్కే శ్రీ సుబ్రహ్మణ్య స్వామిగా పుణ్యక్షేత్రంలో స్థిర నివాసం చేస్తూ భక్తుల కోరికలను తీరుస్తున్నారు. స్కంద షష్ఠిని ప్రసిద్ధ పండుగగా అక్కడ నిర్వహిస్తారు. ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలోనే మనకు స్వామివారు అంటే నరసింహస్వామివారు దర్శనమిస్తారు. శివకేశవులకు భేదం లేదని నిరూపించడానికి ఇదే తార్కాణం. నాలాంటి వారు చాలామంది భక్తులకు తెలియని విషయం ఒకటి ఉంది. అరుణాచలంలో ఆడి అరుణాచలం లాగానే ఆడి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కుక్కేలో ప్రప్రథమంగా మనం దర్శించి తరించాలి. సకల సౌభాగ్యాలను, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను పొందాలి అని కోరుకునే భక్తులు, అలాగే ఎన్నో సంవత్సరాలుగా సంతానం లేకుండా బాధపడేవారు మరియు ఏ కోరికలు లేకుండా తమకు మోక్షం కావాలని అనుకునేవారు ముముక్షువులు, అలాంటి వారు, తర్వాత సర్పదోషాలు, అన్ని గ్రహదోషాలు కలిగి నిత్యము బాధపడే వారు, ఇలాంటి వారు సంతానం కోసం మరియు ఆరోగ్యం కోసం మనం సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడం ప్రతీతి. అలాంటి వారు ఈ ఆడి సుబ్రహ్మణ్య స్వామిని ప్రప్రథమంగా దర్శించి తరించి తర్వాత కుక్కే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోకి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆడి సుబ్రహ్మణ్యం ఆలయంలో మనకు దర్శనమిచ్చే భగవంతుడు ఎవరంటే సర్పరాజు. పుట్టకే ఒక ఆలయాన్ని కట్టి మనకు పుట్టమన్నునే ప్రసాదంగా ఇచ్చే ప్రప్రథమ దేవాలయము ఇదే ఉంటుంది. ఆడి సుబ్రహ్మణ్యం స్వామివారు సర్పరూపంలో ఆలయంలో తిరుగుతారన్నది నిత్య సత్యం. అందుకే ఆలయాన్ని సాయంత్రం వేళ చీకటి పడగానే మూసివేస్తారు.
అక్కడ కుక్కే సుబ్రహ్మణ్య స్వామివారి దర్శనాన్ని చేసుకుంటే కలిగే అనుభవాలు, మంచి ఫలితాలు, జీవితంలో మనకు కలిగే సుఖశాంతులు, అనేక అభివృద్ధులు, ఇవన్నీ కూడా మనము స్వామివారిని పునర్దర్శనం చేసుకోవాలి చేసుకోవాలి అనే కోరికను, తర్వాత ఆ భాగ్యాన్ని ప్రసాదించమని స్వామివారిని వేడుకోవడాన్ని కలగడం విశేషం అన్నమాట. ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శన భాగ్యం కలిగి తర్వాత కోరిన కోరికలన్నీ తీర్చుకొని మనము ఆనందంగా సౌభాగ్యంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ సదా వినయంతో మీ అనుపమ ఓంప్రకాష్.